అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 2026 కొత్త ఏడాదిలో సింహరాశి వారికి శని ప్రభావంతో ఎలాంటి ఫలితాలు రానున్నాయంటే, ఈ 2026 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో సింహరాశి వారికి వారి యొక్క కెరియరు, వ్యాపారం, ఆరోగ్యం పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ 2026 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ సూర్యుడి ప్రభావంతో వీరికి నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా కొత్త ఏడాది 2026లో అనేక రంగాల్లో మీరు అద్భుత విజయాలు సాధిస్తారు. ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలో సింహరాశి నుంచి కేతువు లగ్న స్థానంలో, శని అష్టమ స్థానంలో మరియు గురుడు 11వ స్థానాల్లో సంచారం చేయనున్నారు. కాబట్టి ఈ జూన్ 2 తరువాత గురుడు కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో ప్రవేశించనున్నాడు. కుజుడు పంచమ స్థానంలో సంచారం చేయనున్నాడు. అంతేకాదు, గ్రహాలకు రాజుగా పరిగణించబడే సూర్యుడు ఈ రాశి నుంచి పంచమ ఆరో స్థానం నుంచి సంచారం చేయడం వలన విద్యార్థులకు ప్రత్యేక ప్రయోజనాలు అనేవి కలగనున్నాయి. అదేవిధంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనే అభ్యర్థులకు మంచి విజయం లభించే అవకాశం అయితే ఉంది. ఈ సందర్భంగా సింహరాశి వారికి కెరియర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా 2026 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి కొత్త ఏడాది 2026లో కుజుడు లాభస్థానంలో సంచారం చేసే సమయంలో వీరికి ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు అనేవి కలగనున్నాయి. ఇది అదే కాకుండా గురుడి ప్రభావంతో ఈ కాలంలో మీరు పెట్టే పెట్టుబడులకు మంచి రాబడి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి శనిదేవుని అనుగ్రహంతో మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకుంటారు. మీ కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. కొన్ని శుభయోగాలు మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి సహాయపడతాయి. కొత్త ఏడాది 2026లో సింహరాశి వారికి కెరియర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి సూర్యుడు దశమ 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో మీరు మంచి విజయాలనేవి పొందబోతారు. జూన్ 21 నుంచి సెప్టెంబర్ 18వ తేదీ వరకు దశమ మరియు 11వ స్థానాల్లో కుజుడి సంచారం సమయంలో కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది లభిస్తుంది. అష్టమ స్థానంలో శని విపరీత రాజయోగం ఏర్పరచడంతో మీ కెరియర్ బలోపేతం అవుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సమయం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సింహరాశి వారికి కొత్త ఏడాది 2026లో కుజుడు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో వ్యాపార రంగంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయితే వాటిని మీరు అధిగమించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తారు. సప్తమ స్థానంలో రాహు సంచారం చేసే సమయంలో మీ వ్యాపారం అనేది ఊహించని విధంగా అనేక అవకాశాలు అయితే ఉంది. అయితే ప్రణాళిక గోపత్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో రియల్ ఎస్టేట్, ఆస్తి, ఆటోమొబైల్స్, నిర్మాణం, మార్కెటింగ్, పరిశోధన వంటి రంగాలకు ప్రత్యేక ప్రయోజనాలు అనేవి కలగనున్నాయి. మరి మీ వ్యాపారాన్ని ఆన్లైన్లో లేదా విదేశాల్లో కనెక్ట్ చేసుకుంటే మీరు ఆకస్మిక గణనీయమైన లాభాలు పొందే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. మరి ఈ సింహరాశి వారికి కొత్త ఏడాది 2026లో సూర్యుడు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో అద్భుత విజయాలు అనేవి సాధించే అవకాశం అయితే ఉంది. జూన్ 2 నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు గురుడు 12వ స్థానం నుంచి సంచారం చేయడం వలన విద్యార్థులకు శుభ వార్తలు అనేవి వినిపిస్తాయి. విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. తాము చదివే కోర్సుల్లో బలమైన పట్టు అనేది కలిగి ఉంటారు. ఏప్రిల్ 15 నుంచి మే 15వ తేదీ వరకు సూర్యుడు లాభస్థానంలో ఉంటాడు. సింహరాశి వారికి కొత్త ఏడాది 2026లో సూర్యుడు 6వ స్థానం నుంచి సంచారం చేయడం వలన జీర్ణ సంబంధిత సమస్యలు అనేవి ఎదురుకానున్నాయి. మరియు సప్తమ స్థానంలో సూర్యుడు రాహువు కలయిక కారణంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఈ కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త అనేది వహించాలి. జూన్ నుంచి మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలైతే ఉన్నాయి. సింహరాశి వారికి 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో రాహువు సప్తమ స్థానంలో సంచారం చేసే సమయంలో వివాహం, ప్రేమ జీవితంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. జూన్ 2 వరకు గురుడి ప్రభావంతో మీ వైవాహిక జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. గురుడు 12వ స్థానంలోకి ప్రవేశించడం వలన మీ ప్రేమ, వైవాహిక మరియు కుటుంబంలో ఆహ్లాదకరమైన మార్పులకు జరిగే అనేక మార్పులు జరిగే అవకాశాలైతే ఉన్నాయి. ఈ కాలంలో మీరు అనేక నియమాలు అనేవి పాటించడం వలన అనేక ప్రయోజనాలు పొందుతున్నారు. సింహరాశి వారు కొత్త ఏడాదిలో ప్రతిరోజు సూర్య భగవానునికి నీటిని ఆర్ఘ్యం సమర్పించాలి. అదేవిధంగా ఆదివారం రోజున ఆదిత్య స్తోత్రాలను పఠించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు అనేవి చేయాలి. మరియు సూర్య మంత్రాలను జపించడం వలన మీకు మానసిక ప్రశాంతత అనేది, సానుకూల శక్తులు లభిస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.